హాయ్ అండి, ఈరోజు నేను చెప్పబోయే విషయం మిషన్ షర్ట్లలో దారం ఇరుక్కుపోతే ఎలా రిపేర్ చేయాలనేది నేను చెప్తున్నానండి. స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే మొదటి నుండి చూస్తేనే ఎక్కడ ఎలా ఇరుక్కుపోతుందో అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ చుట్టేసింది కదా దారం. ఇక్కడ చుట్టేసింది ఏంటంటే చూడండి ఇలాగా ఇది మనం అడు మిషన్ బ్యాలెన్స్ చేస్తూ తప్పించి తీయాలి. మిషన్ బ్యాలెన్స్ చేస్తూ చుట్టుకుపోకుండా బ్యాక్ తిరిగితే వస్తుందా ఫ్రంట్ తిరిగితే వస్తుందా చూసుకుంటూ మనం తప్పించాలి. మనం జాగ్రత్తగా తీయాలి. తీసాక మనం కరెక్ట్గా మన సెటిల్ ఎలా ఉందనేది మనం చూసుకోవాలి. సెటిల్ ఎలా ఉందని ఇటు అటు పరిశీలించి చూసి చూడండి. ఈ ఇరకన చిక్కుండిపోయింది. ఈ సిక్కుండిపోయి ఈ నడిపినా తీయ రావట్లేదు. రాలేనప్పుడు మనం జాగ్రత్తగా ఫినిషింగ్ కత్తితో కట్ చేసి ముక్క ముక్కలుగైనా తీసేయాలి. అందులో ఉండిపోతే ఇంకా మరి మిషను సౌండ్ బాగా వచ్చేస్తుంది, కరెక్ట్గా రన్ అవ్వదు. మొత్తం వచ్చేసింది కదా. మనం కరెక్ట్గా ఇది ఎలా ఉందనేది చెక్ చేసుకోవాలి. సెటిల్, ఈ సెటిల్ చూడండి, ఇదిగోండి ఇదిగోండి, ఈ రెండు కరెక్ట్గా ఇది వంగి ఉండాలి. లేదంటే ఈ వచ్చే థ్రెడ్ని ఇలా సూదికి లాగేసుకుంటుంది. లాగేసుకొని మనకి గడికి థ్రెడ్ తెంపేస్తుంది. తెంపేసి ఈ సెటిల్ ఇరకన సిక్కుండిపోతుంది. మనం ఏ మిషన్ నడ్డం లేదా అని చూస్తున్నాం. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఈ విధంగా గడికి తెంపిస్తే మనకు పని నడుస్తుందా? నడదు. నడదు కనుక మనం మెకానిక్ తెచ్చి చూపించి మనం ఏది చేయాలి, మెకానిక్ తెచ్చైనా ఇది మార్పించాలి. లేదు అంటే మనం మిషన్లు కొంటాం కదా, ఆ షాపుల్లో ఇవి ఉంటాయి ఈ సెటిల్ అనేవి. ఈ సెటిల్ అనేది మిషన్లు కొనే షాప్లో కొని తెచ్చి, ఇదిగో ఇక్కడ స్క్రూలు ఉన్నాయి చూడండి. ఈ స్క్రూలు మనం మార్చితే ఇప్పిదే స్క్రూ డ్రైవర్ పెట్టుకొని ఈ స్క్రూలు లూజ్ చేసి ఇప్పి మనం ఇది మార్చేవలసి ఉంటుంది. మార్చిన తర్వాత మనం ఎప్పుడెప్పుడో వారంకో 10 రోజులకో కట్ చేస్తాం కనుక చక్కగా క్లీన్ చేసి మనం నీట్గా క్లీన్ చేసాక మనం ఆయిల్ ఫుల్గా ఆయిలింగ్ చేసుకోవాలి. ఆయిలింగ్ చేసుకుంటే మిషన్ కరెక్ట్గా రన్ అవుతుంది. మనం ఎలా పడితే అలాగే ఏదో మనం చేసాము వెళ్ళిపోయాము అనుకొని షాప్ మూసుకొని వెళ్ళిపోతే, షాప్ అనే కాదు ఇంటి దగ్గర కుట్టే వాళ్ళమైనా సరే, ఇంటి దగ్గర కుట్టే వాళ్ళమైనా సరే మనం కరెక్ట్గా నడిపి మిషన్కి ఆయిలింగ్ చేసుకోవాలి. రోజంతా కుట్టినా నైట్ టైం మనం ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఆయిలింగ్ చేసుకొని మనం ఇంటికి వెళ్ళాలి. అలాగ ఆయిలింగ్ చేసుకొని ఇవన్నీ చూపిస్తున్న అన్నిటికీ ఆయిలింగ్ వేసుకున్నాక, ఇవన్నిటికీ ఆయిల్ వేసుకున్నాక 2 డ్రాప్స్ అన్నిటిలోనే వేసుకోవాలి. వేసుకున్నాక మనకి పని ఫాస్ట్గా అవుతుంది. అన్నిట్లో ఆయిల్ వేసుకుంటే మనకి ఏటి ఉపయోగాలు అనుకుంటారు, అందులో 2 ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, మనకి మిషను తొందరగా రిపేర్ రాదు. 2, మనకి మిషన్ సౌండ్ రాదు. 3, మనకి సెటిల్ అనేది తొందరగా రిపేర్ రాకుండా పని ఫాస్ట్గా అవుతుంది. మనకి పని ఫాస్ట్గా అవుతుంది వర్క్. అందువల్ల ఏంటంటే మనం జాగ్రత్తగా మిషన్కి ప్రతిరోజు ఆయిల్ వేసుకోవడం అయితే ఇంపార్టెంట్. షాపులు ఉండే వాళ్ళనే కాదండి, షాపులు కాకుండా ఇంటి దగ్గర కుట్టే వాళ్ళైనా సరే మనం మిషన్కి ప్రతిరోజు ఆయిల్ చేయాలి. సరేనండి, బాయ్ అండి. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది, మీరైతే మిషన్ ఎలా చేస్తారు, ఏ విధంగా ఉంచుతారు అనేది నాకు కామెంట్స్ చేయండి. మీరు ఫస్ట్ టైమే కానీ మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అనేది మాకు.